ఆ!
ఆ? తెమ్మంటే అమ్మని అడిగాక చూస్తాను అన్నాను.
ఇంకా వస్తాయి చూడు.
ఆ? ఏంటో మరి ఇదేంటి స్థానం మరి ఏంటి మరి అంట ఏంటి
నేను నిలబడ్డాక దీన్ని తాకేవాళ్ళు ఎవరున్నారు చెప్పు.
నీ మీద వదిలేసాను.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వదిన బ్లౌజ్కి సారీ శారీకి కుచ్చులు కుడుతుందనమాట. అండ్ వదినకి ఈవినింగ్ అమ్మవారు వచ్చింది, ప్రతి శుక్రవారం వస్తుందన్నమాట. సో ఆ వీడియో అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అక్కడ ఇంటి దగ్గర క్లీనింగ్ అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి వదిన అయితే ఈ కుచ్చులు కుడుతుందనమాట. సరే మనం హెల్ప్ చేద్దామని చెప్పి థ్రెడ్ అయితే ఇలా చేస్తున్నాను. ఆ కుచ్చులు కుట్టేటప్పుడు థ్రెడ్ అయితే ఇలా తీసుకోవాలంట. ఒక ప్యాడ్ కానీ ఏదైనా వేరే ఏమన్నా తీసుకోవచ్చు. అలా తీసుకొని వాటికి ఇలా రోల్ చేసుకొని ఈక్వల్గా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది సూదులు ఎక్కించుకోవడానికి. సో నేనైతే ఇలా ఎక్కించి వదినకైతే ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత వదిన తీసుకొని రెండు కలర్స్ అనమాట, రెడ్ అండ్ గోల్డ్. శారీ వచ్చేసి రెడ్, ఆరెంజ్ ఇంకా గ్రీన్ కలర్స్ కాంబినేషన్ అనమాట. శారీ అయితే తర్వాత చూపిస్తాను మీకు. ఇగో ఇదనమాట శారీ. ఇది వచ్చేసి పైన పళ్ళు మొత్తం రెడ్ కలర్ వచ్చింది. వదిన అయితే ఇక్కడ ఇస్తూ ఉంటే నే కుడతా ఉందనమాట. ఫస్ట్ సాయి అందించాడు, సాయి తర్వాత నేను వచ్చాను కదా సరే అని చెప్పి ఇంకా నేను పెడుతున్నాను అనమాట. ఇక్కడ లోపల ఆరెంజ్ ఉంది శారీ అంతా కూడా, అందుకని కొంచెం వదిన ఈ గోల్డ్ ఆరెంజ్ లాగా అనిపిస్తుంది కదా, సో అవి ఈ రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకుందనమాట. ఇవి తీసుకొని అయితే ఇలా కుడుతుంది. కుట్టడం అది కూడా చాలా ఈజీ అనిపిస్తుంది కానీ కష్టంతో కూడిన పనే ఫ్రెండ్స్. ఎందుకంటే చాలాసేపు కూర్చోవాలి, చెయ్యాలి కదా దనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఇలాగా కుచ్చులు కుట్టేసరికి పాపం చాలా టైం పట్టేసింది. అంతసేపు అలా కూర్చొని చేయడము, అసలు ఈ స్టిచ్చింగ్ వల్ల ఎక్కువసేపు కూర్చున్నా కూడా నడుము నొప్పి వచ్చేసింది అనమాట వదినకి. అయినా కూడా నా కోసం అయితే ఇలా చేసింది. ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి ఇంకా శారీ తీసుకున్నప్పుడే వదినకి ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట వర్క్ చేయించమని. వదినైతే ఒక డిజైన్ సెలెక్ట్ చేసి నాకు పెట్టింది, ఫొటోస్ పెట్టి ఓకే అంటే ఇంకా అది వేయించేసింది అనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ అంతా ఆరెంజ్ ఉంది, పా ఇంకా కింద అంచు సన్నగా గ్రీన్ ఉందనమాట. ఈ రెడ్కి చివర కనపడుతుంది కదా గ్రీన్, అలా శారీ అంతా కూడా ఉంది. అందుకని అనమాట. అందుకని వదిన బ్లౌజ్ అయితే గ్రీన్ తీసుకొని దాని మీద ఆరెంజ్ కొంచెం లోపల వేరే యాష్ కలర్ అవి ఉన్నాయన్నమాట. అందుకని అయితే ఆ కలర్ తీసుకుంది బ్లౌజు. ఇలా అయితే శారీ మొత్తం కుచ్చులు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. బాగుంది కదా, ఎలా ఉంది అనేది మాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మా వదిన చేసిందంటే అది బాగోకుండా ఉండదు. ఇలా అయితే మొత్తానికి కుచ్చులు అవి కుట్టేసింది. శారీ లోపల ఎలా ఉందో చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఇదిగో శారీ లోపలైతే ఈ కలర్ ఉందన్నమాట. శారీ మొత్తం కూడా ఇదే ఉంది. ఇంకా అంచు వచ్చేసి చెప్పాను కదా, ఇలా యాష్ కలరు సన్నగా గ్రీన్ కలరు అంచు ఉంది. గ్రీన్ అని చూపించాను కదా, ఈ గ్రీన్ లాగే బ్లౌజ్ తీసుకుందనమాట. సేమ్ కలర్ తీసుకొని లోపల ఆరెంజ్ అది కలర్ వచ్చేలాగైతే తీసుకుంది. ఇప్పుడైతే వర్క్ చూపిస్తాను మీకు. ఇదిగో అనమాట. వర్క్ కూడా కొంచెం గ్రాండ్ లుక్కే ఉంది, మరీ సింపుల్గా కాకుండా మరీ హెవీగా కాకుండా అనమాట. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగా అనిపించింది నాకైతే. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది. సో ఆకివీడులో ఎవరైనా వర్క్ ఇలా కావాలనుకుంటే వదిన స్టిచ్చింగ్ చేస్తుంది, వర్క్కి అయితే వేరే వాళ్ళకి ఇస్తుంది అనమాట. ఫైనల్లీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక అక్కడ దగ్గరలో అయితే కనుక వదిన దగ్గరికి వెళ్ళండి. ఇంకా వదినకైతే ఈవినింగ్ చెప్పాను కదా, అమ్మవారు వచ్చేసారనమాట. వదినకి ఇలా బొట్టు పెట్టగానే ఒకళ్ళు ఎవరైనా కూడా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బొట్టు పెట్టి అమ్మని పిలుస్తారనమాట. ప్రతి శుక్రవారం వస్తారు ఫ్రెండ్స్, పెద్దింట్లమ్మ తల్లి అనమాట అమ్మవారు అయితే. వదిన వాళ్ళ ఇంట్లో ఫోటో చూపించాను కదా ఆవిడ. ఇక్కడ వచ్చిన తర్వాత అందరం బొట్లు పెడతాము, తర్వాత అమ్మ అందరికీ పెడుతుంది. పెట్టిన తర్వాత అయితే అక్కడ వేప చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒకసారి వీడియోలో చూపించాను మీకు. అమ్మకి కరుణ జాలి అది ఎంతైతే ఉందో కోపం కూడా అలాగే ఉంటుంది. అక్కడ అక్క చీర తీసుకొచ్చేటప్పుడు అట్టపెట్టెలో తీసుకొస్తుంది అనమాట. అందుకని ఏయ్ ఏంటి అని చెప్పి పళ్ళెం ఏమైంది అని గట్టిగా అడిగేసరికి పాపం అక్క మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారనమాట. శారీ తీసుకొచ్చి ఇక్కడ చెట్టు అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట వేప చెట్టు. ఈ చెట్టుకి ఇలా పసుపు పూసి అమ్మవారిలాగా చీర కట్టి ఎలా తయారు చేస్తారో చూడండి. ఇది ఎలా అంటే అమ్మవారికి సారీ వదినకి అమ్మవారు వస్తున్నారు కదా, అమ్మ తనకు తాను రెడీ చేసుకున్నట్టు అనమాట ఇది. అది కూడా ఇలా అమ్మవారు వచ్చినప్పుడు కడితేనే ఆ చీర అది కరెక్ట్గా వస్తుంది, లేకపోతే ఎవరికి కూడా సెట్ అవ్వట్లేదు. సో ఇక్కడ ఎలా తయారు చేస్తున్నారు అనేది అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. సో మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
ఇక ఇలా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత అమ్మవారికి దీపారాధన, నైవేద్యం అన్నీ చేస్తున్నాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా కూడా నేను లేను, అంటే వదినకి ఎప్పుడు వచ్చినా కూడా నేను ఊర్లో ఉంటా కదా, సో కుదరలేదనమాట. ఇంక ఇలా వచ్చినప్పుడు వీడియో కాల్లో చూసి అట్లా తప్ప ఇంకా రావటము ఇక్కడ చేయడం జరగలేదు. సో పండక్కి వచ్చినందుకు ఇలా పూజ చేయడము, ఇలా నాతో చేయించడం అది చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా అయితే వదినకి ముందుగా ఇలా అమ్మవారు రావడము అది ముందు నుంచి లేదనమాట. ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచేమో స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే మా పెద్దమ్మకి, వల్లూరు పెద్దమ్మ అని, ఆ పెద్దమ్మకి వచ్చేది అమ్మవారు. అక్కడ పెద్దింట్లమ్మ జాతరకి వెళ్ళినప్పుడు వదిన వాళ్ళు, అప్పుడు వదినకి స్టార్ట్ అయ్యిందనమాట. అప్పుడు దాకా సంవత్సరం సంవత్సరం వెళ్తానే ఉన్నారు వాళ్ళు, అమ్మవారికి దర్శనము అన్నీ చేసుకుంటా ఉన్నారు, కానీ ఎప్పుడూ రాలేదు. కానీ అప్పుడు ఏంటంటే ఆ పెద్దమ్మకి భర్త చనిపోయారు ఫ్రెండ్స్. సో ఆవిడకి చనిపోవడంతో రాకూడదనో మరి ఏమో తెలియదు, కానీ అప్పటి నుంచి అయితే వదినకి స్టార్ట్ అయ్యిందనమాట.
వేరే పూజలు చేయించుకున్నప్పుడు చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు, అర్థమవుతుందా? తీసుకెళ్ళావా?
అక్కడ కూర్చోవాలి కదా.
వచ్చిన కాడ నుంచి తేడా చేసిందా? ఒకరికి కాదు ఇద్దరికి చేసింది. మరి తీసుకెళ్ళొచ్చు అలాగా?
వచ్చింది ముక్కులు ఆ, ముక్కులు.
చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు అలాంటి చోటుకి.
ఇక్కడ నేను ఏం అడుగుతున్నానంటే పిల్లలకి ఇద్దరికీ కూడా ఫీవర్ ఫ్రెండ్స్, అసలు హెల్త్ బాగాలేదనమాట. ఇంకా విష్ణుకి సడన్గా ఊరి నుంచి వచ్చిన వెంటనే సడన్గా స్టార్ట్ అయింది, అంతకుముందు అసలు లేదు. హర్షికి కూడా అలాగే ఉంది, ఇద్దరికీ బాగాలేదు. ఇక్కడ అమ్మవారిని ఏంటమ్మా ఇలా బాగాలేదు అని అడిగితే, మొన్న నానమ్మ సంవత్సరికం జరిగినప్పుడు పిండ ప్రదానము ఇంకా ఏవో దోష పూజలు ఏవో చేశారనమాట. సో అలా ఉన్నప్పుడు వేరే వాళ్ళు చేసుకుంటున్నప్పుడు మనం అంటే పిల్లల్ని మెయిన్ తీసుకెళ్ళకూడదంట. సో నేనైతే తీసుకెళ్ళాను కదా, దానివల్లే అని అయితే చెప్పడం జరిగింది. చాలామంది అయితే నమ్ముతారు ఫ్రెండ్స్ అమ్మవారిని, ఆమె చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. అండ్ అది ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా పలానా దానివల్ల, పలానా మొక్కు ఉందనో, పలానా ఇలా చేసావనో ఏదో ఒకటి చెప్తుందనమాట. అందువల్ల అది ఖచ్చితంగా అలా జరుగుతున్నాయని మేమైతే నమ్ముతున్నాము. చాలామంది నమ్మరు, నమ్మని నమ్మని వాళ్ళని నమ్మండి అని అయితే మేమేమి ఫోర్స్ చేయట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. మాకు నమ్మకం కలిగింది కాబట్టి మేము నమ్ముతున్నాము. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఇది నమ్మరనమాట. వాళ్ళకి ఫిజికల్గా వీక్ ఉండో సంథింగ్ అలా వస్తూ ఉంటుంది, అంతేగాని ఇది ఏముండదు, నిజం కాదు అన్నట్టుగా అనుకుంటారు. మనం అన్నీ నమ్మకపోయినా కొన్ని నమ్మాల్సి వస్తుంది. సో అలా అయితే ఇక్కడ జరిగిందనమాట. నాకనే కాదు చాలామంది వచ్చి చూపించుకోవటం, వాళ్ళు చేయించుకోవడం జరుగుతుందనమాట. ఇక్కడ పక్కన ఈ వీళ్ళు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అది చెప్పి బొట్టు పెట్టి అడుగుతారనమాట. అడిగితే ఇలా జరుగుతుందనో జరగదనో ఇది ప్రాబ్లం అనో చెప్తుందనమాట. అసలు వదిన అలా ఎంతసేపు కూర్చుందో తెలుసా, ఒక త్రీ అవర్స్ ఇంచుమించు ఒక టూ త్రీ అవర్స్ అయినా కూర్చుంది. అసలు అంతసేపు కూర్చోలేదు ఫ్రెండ్స్. అసలు నడుము నొప్పి వచ్చేస్తుందని ఎక్కడికక్కడ పడుకుండిపోయేది. అలాంటిది అమ్మ వచ్చినప్పుడు ఎలా ఉంటుందా అని డైరెక్ట్గా చూశాను నేను. చాలా అమ్మో ఎట్లనో అనిపించింది.
చెప్తాను, నువ్వు బాధపడద్దు, ఇబ్బంది ఏమీ రానివ్వు, కానీ రావాలాడు. అది
రా రమ్మను ప్రసాదించరు కానీ
చెప్తాను. కొద్ది కొద్ది దారిలోకి రాలేదా? మరి నేను చెప్పాను పెడతానని, కానీ ఒకసారి రాడు. ఎందుకంటే మొక్కప్పుడు వంచుందే మానప్పుడు వంచలేం కదా. అదే ఆడికి జాయిగా తెలిసొచ్చేలా నేను చేస్తాను. నీ స్నానం పూర్తయి నీ స్నానంలోకి వెళ్ళిపోతే మొత్తం లైన్ అవుతాడు, కంగారు పడొద్దు, ఒక ఇంటోడు అవుతాడు.
అయితే అంతేలే.
ఆ
తెమ్మంటే అమ్మని అడిగాక చూస్తాను అన్నాను.
ఇంకా వస్తాయి చూడు.
ఏంటో మరి ఇదేంటి స్థానం మరి ఏంటి మరి ఏంటి
నేను నిలబడ్డాక దీన్ని తాకేవాళ్ళు ఎవరున్నారు చెప్పు?
నీ మీద వదిలేసాం.
నేను చూసుకుంటాను.
మాకు
ఎవరు ఏమన్నా మీరు భయపడక్కర్లా,
మాకు ఒక్కసారే గుండె అయిపోయిన పని అయింది.
నా మీద చెయ్యి వేయమనండి. నేను లెగాలంటే ఇక్కడ చాలా చేయాలి. ఆ తీయించే వాళ్ళు చేయగలిగితే నేను లెగుతా.
ఎందుకు లేకమని మేము అంటలే.
నువ్వు కాదు,
అదేలే ఎవరైనా సరే ఇప్పుడు నువ్వు వస్తే మాకు చాలా ఇదిగా ఉంటుంది సందడిగా.
నేను ఇక్కడ నా స్థానం ఏర్పరచుకుంటున్నాను, కంగారు పడొద్దు. ఎవరు ఏం మాట్లాడినా చూడండి అంతే.
అంతే మేమేం చేయలేమమ్మా.
చేయించుకునేదాన్ని నేను
ఇక్కడ ఈ స్కై బ్లూ శారీ ఆవిడ ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఆవిడ ఆ చెట్టు దగ్గర మామూలుగా దీపం పెట్టుకునేవారు అనమాట. ఆవిడ ఒక్కతే పెట్టుకునేవారు. ఆ తర్వాత అమ్మవారు రావటం, ఆ చెట్టు దగ్గర కూర్చోవటం, జనాలు ఒకరికొకరికి అలా పెరగడం, ఇంకా వారానికి ఒకసారి రావటము, అమ్మవారికి చీర కట్టడం అని ఫిక్స్ చేసుకున్న తర్వాత వారానికి ఒకరు నేను ఇస్తానని ఏంటి పువ్వుల దండ, నిమ్మకాయల దండ, గాజుల దండ, చీర, జాకెట్టు, ప్రసాదాలు ఇవన్నీ ఎవరికాళ్ళు కూడా వాళ్ళకి అంతటా వాళ్ళే తెచ్చుకొని అమ్మవారికి ఇచ్చుకుంటున్నారనమాట. అసలు తడుముకునే పరిస్థితి లేకుండా, అయ్యో ఇప్పుడు ఎవరిది పెట్టాలి ఎవరిది పెట్టాలని లేకుండా ఎవరొకరు వస్తానే ఉన్నారు. సో అమ్మవారు ఇంకా వా ఆవిడంతటా ఆవిడే అన్నీ అలా చేయించుకుంటుంది అని చెప్పి అయితే మా నమ్మకం అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందాక అమ్మ అనేది అక్కడ రోడ్డు మీద చెట్టు దగ్గర పూజ ఇట్లా అని చెప్పి టాక్ వస్తుంది, అందుకని దాని గురించి తీసేస్తామని వాళ్ళు అంటే మీరేం కంగారు పడద్దు నేను చూసుకుంటాను అని అప్పుడు చెప్తుందనమాట. అది అనమాట అసలు జరిగింది అయితే. సో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ప్రసాదం పానకం తాగించాక బండారు నీళ్ళు తాగించేసరికి అమ్మవారు అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇంకా వదినకి చూసారా మొత్తం నడుము పట్టేసి కాసేపు అయితే ఇంకా కాళ్ళు లేపలేదు, నడుము పట్టేసి ఎట్లనో ఉంటుందన్నమాట. ఇంకొంచెం సేపు రిలాక్స్ అయితేనే కానీ ఇంకా మనలోకి రాలేదు పాపం. ఇంకా అమ్మవారు వస్తే ఒళ్ళంతా హూనం అయిపోతుంది అంటారు. ఇక్కడ ఇలా మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, ఇంకా అందరికీ పంచిపెట్టుకొని ప్రసాదాలు అవి అయితే తినేసాము. అలాగే పానకం కాసుకో చేసుకొచ్చారు కదా, ఆ పానకం కూడా అందరికీ ప్రసాదంలో పంచిపెట్టేసి ఇంకా అందరం తాకొని అప్పుడు ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఐదింటికి మా ఫ్రెండ్స్ స్టార్ట్ చేశారు, ఇంచుమించు ఎనిమిది అయిపోతుంది. ఇంకా అంతసేపు ఇక్కడ అలా అలా అయిపోయింది అనమాట. నేను ఇప్పటిదాకా లేకపోవటానికి ఇప్పుడు ఇలా జరగటానికి కరెక్ట్గా అంతా సరిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.